Hi friends, welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన కిచెన్లో వీడియో వచ్చేసి మేక తలకాయ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా వచ్చేసి మిక్సీ జార్లో టూ స్పూన్స్ ధనియాలు వేసుకుందాం, కొన్ని మిరియాలు వేసుకుందాం, చెక్క మొగ్గ వేసుకుందాం, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి, ఒక అంగుళం అల్లం వేసుకొని పేస్ట్ పట్టేసుకుందామండి. చూడండి, ఇలా పేస్ట్ పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేను మేక తలకాయ కూర వన్ కేజీ వరకు తీసుకున్నాను. కొంచెం పసుపు ఉప్పు వేసి శుభ్రం చేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత అంతా కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఆయిల్ పసుపు వేసి వీడియో స్కిప్ అయిందండి. మూత పెట్టి టూ విజిల్స్ రానిద్దాం. టూ విజిల్స్ వచ్చాక చూడండి, తలకాయ కూర మంచిగా ఉడికిపోయింది కదా. అలా ఉడికితే సరిపోతుంది. నేనైతే మట్టి పాత్రలో చేస్తున్నా. తలకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకొని వేడయ్యాక తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేగాక మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని ఇలా అంతా వేయించేసుకున్నాం. చూడండి, పచ్చివాసన పోయాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న తలకాయ కూర వేసుకొని మిక్స్ చేసుకుందాం. అలా అంతా మిక్స్ చేసుకొని చిటికెడు పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా మగ్గిపోయింది. కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవటమే. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకునే మేక తలకాయ కూర రెడీ. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.